అందరికీ నమస్కారం. Daanadharma charitable trust founder Venkat Utukuri మాట్లాడుతున్నాను. గత 10 సంవత్సరాలుగా అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు హరిజన గిరిజన వాడల్లో చేస్తున్నాము. గత 4 సంవత్సరాలుగా హరిజన గ్రామాల్లో ఉన్నటువంటి ట్రైబల్ ఏరియాలో సామూహిక వివాహాలు చేస్తున్నాము. సో ఈ సంవత్సరం మే 30వ తారీఖున శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారి శుభాశీస్సులతో శ్రీ వికాస తరంగిణి అలాగే daanadharma charitable trust సహాయ సహకారాలతో 120 జంటలకు సామూహిక వివాహాలు చేయడానికి పెద్దలు నిశ్చయించారు. దీనికి కానుగా అనేక మంది సహాయ సహకారాలు దీనికి కావాల్సి ఉన్నది. మీకు తోచిన సహాయం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలకు కానీ, మెట్టెలు, అలాగే పూలదండలకి, పూజా సామానుకి, ఇతరత్ర అన్నదాన కార్యక్రమాలకి మీ వంతుగా సహాయం చేసి హరిజన గిరిజన గ్రామాల్లో ఉన్న నేటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వారి ఆర్థిక సామాజిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఇలాంటి ట్రైబల్ ఏరియాల్లో ఉన్న జంటలకి సహాయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్ మాత.